ఏమో పెదాంశ ఇట్లా పడుతున్నావు నీళ్ళు, ఇట్లా పడుతున్నావు,
ఏం చేయాలి? నీళ్ళు లేవు,
బోర్ ఏం కొడతలేదా?
నీళ్ళు లేవు. ఇదే బోరు కాబట్టి
అదే బోరా అట్లా అంటే రోజు ఎన్ని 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 మళ్ళీ తడుపుతావు?
ఎప్పుడైనా బతికిద్దామని ఉంటుందా గెలుద్దామా తినమని
రోజు రెండు మళ్ళీ తడుస్తా అట్లా?
ఇట్లా తడుపుకుంటే ఇంకా కంటిన్యూ ఇంకా తడుపుకుంటే తడుస్తుంది, లేకపోతే
కాలు వచ్చినప్పుడు బాగుండే కదా మీకు?
ఇప్పుడు ఉండే కానీ ఇప్పుడు అసలు ఇప్పుడు నీళ్ళే లేవు.
అట్లనా? అప్పుడు సార్ ఉన్నప్పుడు పారి ఇప్పించిండే.
బోరా కనపడతలే ఇంకా మొత్తం
అవు మొత్తం ఎప్పుడు బయట పడాలి ఏం కథ. ఈసారి రైతులకు చాలా నష్టమే అయింది. మొత్తం గొర్రెలు మేపుకో ఈ విధంగా
మొత్తం గొర్రెలు కాదు, మొత్తం సత్యమే మొత్తం మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఏం లేకుండా చేనే లేదు.
ఇష్టం వచ్చినందుకు నీకు నష్టమా లాభమా?
ఇంకా కనబడుతుంది ప్రభుత్వం,
Right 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 right.
ప్రభుత్వం వచ్చింది ఇక ఇట్లా
ఇవి మొత్తం ఇట్లా నల్లాలతోనే పట్టుకున్నట్లు పట్టుకుంటున్నారు.
ఎవరా కనబడుతుంది మొత్తం ఇట్లే. ఎందుకో మొత్తం ఎట్లా నాకు ఇచ్చే తడుపుకుంటూ వస్తున్నా.
కేసీఆర్ ఉన్నప్పుడు
అప్పుడు బాగుండే ఫుల్ నీళ్ళు
అవు
లేదని కాదు, ఇప్పుడు నీళ్ళు అసలు అక్కడనే లేమంటున్నారు, మీ బీడ గుడికెళ్ళి దేవుళ్ళు ఉండమంటున్నారు, అదే అన్న అడిగలేరు, అదే అన్న చేసినారు.
ఏమన్నా ఒకటి అందరూ పెద్ద మనుషులు కలిసి పోయి
అయిపోయింది. పప్పుదే లేదు.
అది చూస్తుంటేనో భయం అవుతుంది.